ఇప్పుడు మన పిల్లలకి భక్త సందేశం ఇస్తారు శ్రీనివాస్ గారు.
బాగా గాలి వస్తుంది కాబట్టి.
సభకు వందనాలు. చిన్నారులు, పెద్దలు, తల్లిదండ్రులు అందరూ కూడా ఈ కార్యక్రమంలో చాలా ఆనందంగా పాల్గొనడం జరుగుతుంది. కృష్ణుడే ఎందుకు? మనకు చాలామంది దేవుళ్ళు ఉన్నారు కదా, కృష్ణుడి గురించే ఎందుకు చెప్పుకుంటారో తెలుసా? కృష్ణ అంటే ఆకర్షణ, కర్షతి అంటారు. కర్షతి అంటే ఆకర్షణ అన్నమాట. కృష్ణుడు అందరినీ చాలా బాగా ఆకర్షిస్తాడు. చాలా చక్కగా కూడా మనందరితోని మమేకం అవుతాడన్నమాట శ్రీకృష్ణుడు. ఇప్పుడు మనం పిల్లల్ని చూస్తున్నాం, ఇక్కడ అందరూ కూడా దశావతారాలు సిద్ధంగా ఉన్నారు కదా. ఒక్కొక్కరు ఒక్కొక్కరు ఒక్కొక్క అవతారంలో ఉన్నారు. చాలా చక్కగా ఉంది. బయట పిల్లలందరూ కూడా అల్లరి చిల్లరగా తిరుగుతున్నారు. మన పిల్లలు మాత్రము చక్కగా సంస్కారవంతులై కనిపిస్తూ ఉన్నారు. ఈ అవతారాలన్నింటి లోపల కూడా మనం చూస్తే ఏదో ఒక పని చేసి వెళ్ళే అవతారాలు ఉన్నాయి. అన్ని రకాలుగా అన్ని పనులు చేసే అవతారాలు కొన్ని ఉన్నాయి. ఒక్కొక్క పని చేసి వెళ్ళే అవతారాల్ని అంశ అవతారాలు అంటారు. ఏమంటారు? అంశ అవతారాలు. అంటే ఒక చిన్న పని చేసి వెళ్ళిపోతాయి. మత్స్యావతారం వచ్చింది. ఎందుకు చేశారు మత్స్యావతారము? మత్స్యం అంటే చేప. ఎందుకు వచ్చింది? వేదాలు వాటిని ఎవరో దొంగతనం చేసుకుని వెళ్ళిపోయారనమాట. అది కాపాడడానికి. భూమిని కాపాడడానికి ఎవరు వచ్చారు? Very good. ప్రహ్లాదుని కాపాడడానికి ఎవరు వచ్చారు? అంటే ఒక్కొక్క దేవుడు ఒక్కొక్క అవతారంతో వచ్చాడనమాట. కానీ రాముడు కృష్ణుడు ప్రత్యేకం. వీళ్ళని ఏమంటారంటే పూర్ణ అవతారాలు అంటారు. ఏమంటారు? Very good. పూర్ణ అంటే ఏంటంటే పూర్తిగా అని. కృష్ణుని గురించి చెప్పడానికి ఒక మాట చెప్తారు సంస్కృతంలో, కృష్ణస్తు భగవాన్ స్వయం. అంటే దాని మీనింగ్ ఏంటంటే దేవుడు ఎప్పుడు కూడా తను మొత్తం రాడు, ఒక చిన్న అంశం పంపిస్తాడు. ఏ ప్రాబ్లం ఉంటే ఆ ప్రాబ్లం. మనం దేవుణ్ణి మూడు రకాలుగా పూజిస్తాం. ఒకటేమో మన కోరికలు తీరడం కోసం, దాన్ని భోగమూర్తులు అంటారు. రెండవది ఏంటంటే మనకి ఏదైనా ఆపదలు వస్తే భయపడిపోయామనుకో, నరసింహస్వామిని పిలుచుకుంటాం. ఓకే, వాటిని కిరాతమూర్తులు అంటారు లేదా రుద్రమూర్తులు అంటారు. మూడవది ఏంటంటే మనం భగవంతుణ్ణి జ్ఞానం ఇవ్వమని కోరుకుంటాం, వాళ్ళు జ్ఞానమూర్తులు. ఈ అన్ని అవతారాలు అందరి దేవుళ్ళకి ఉంటాయి. ఏ విధంగానైతే విష్ణుమూర్తి ఉన్నాడో అదే విధంగా శివుడికి ఉంటాయి అన్నమాట. ఇలా మనకేంటంటే రకరకాల దేవుళ్ళని మనకు పెట్టడం ద్వారా నీకు కోరికలు కావాలా, దేవుడి దగ్గరికి వెళ్ళు. నీకు ప్రమాదం వచ్చిందా, దేవుడి దగ్గరికి వెళ్ళు. నీకు జ్ఞానం కావాలి, నువ్వు ఎందుకు పుట్టావు అని తెలుసుకోవాలంటే దేవుడి దగ్గరికి వెళ్ళు. అందుకోసం అని చెప్పి ఒక్కొక్క అవతారం ఒక్కొక్క పని చేస్తుంది అంతే. కానీ కృష్ణుడు మాత్రం అన్ని పనులు చేశారు.
అటువంటి మహోన్నతమైనటువంటి అవతారం కృష్ణ అవతారం. ఈ కృష్ణావతారం లోపల ఏమైందంటే మన లోపల ఉన్న సందేహాలు, అనుమానాలు తీర్చడానికి చాలామంది రాత్రిపూట అంటే అరే రే ఇది మంచిది కాదు అనుకుంటారు. అందుకని శ్రీకృష్ణుడు రాత్రిపూట పుట్టాడు. అమావాస్య మంచిది కాదు, తర్వాత అష్టమి మంచిది కాదు, ఇటువంటి ముహూర్తాలు మనకు ఉన్నాయి కదా. ఆయన అష్టమి నాడే పుట్టాడు, ఏం పర్వాలేదు, అష్టమి మంచి ముహూర్తమే, భయపడకండి అని చెప్పేసేసి. తెల్లగా ఉన్నవా నల్లగా ఉన్నవా ఈ రూపం లేదు, రూపంతో సంబంధం లేదు, ఏ రూపంలో ఉన్నా కూడా ఆకర్షణీయంగా ఉండవచ్చు అని చెప్పేసేసి తను శ్యామవర్ణం లోపల జన్మించాడు. కృష్ణుడు ఏం చేశాడు? చిన్నప్పటి నుంచి కూడా మీలాగానే చక్కగా అల్లరి చేస్తూ చాలా చక్కగా పెరిగాడు. అల్లరి చేసినంత మాత్రాన చెడ్డవాళ్ళు అయిపోరు ఎవరు కూడా. అల్లరి చేయడమే కాకుండా అల్లరికి ఒక అర్థం కూడా కల్పించాడు. మీరందరూ ఉట్టి ఉట్టి కోసం వస్తువులు తీసుకొచ్చారు, చక్కగా గోపికలు అందరూ ఉన్నారు. దీని అర్థం ఏంటంటే ఎక్కడైతే శ్రీకృష్ణుడు ఉంటాడో అక్కడ సాత్వికమైనటువంటి ప్రాంతము, చాలా ప్రశాంతమైన ప్రాంతము. ఆయన ఉన్నది ఎక్కడ? పుట్టిందేమో జైలు లోపల, కానీ పెరిగింది ఎక్కడ? ప్రశాంతమైన వాతావరణంలో. అలాగే మనం కూడా ఏమంటున్నారంటే కష్టాలలోంచి బయటకు వస్తారు మీరు శ్రీకృష్ణుని తలుచుకుంటే, ఆ జైల్లోంచి బయటకు వచ్చి సాత్వికంగా ప్రశాంతంగా ఉంటారు. ఎవరి దగ్గర పెరిగాడు ఆయన? అమాయకంగా ఉన్నటువంటి జనాల దగ్గర ప్రేమ. మీ ఇంటికి వచ్చి ఎవడన్నా కుండ పగలు కొడితే ఎంత కోపం వస్తుంది మీకు? శ్రీకృష్ణుడి మీద అందరూ కంప్లైంట్ చేసేవాళ్ళు, మా ఇంట్లో కుండ పగలు కొట్టాడు, మా ఇంట్లో కుండ పగలు. నెక్స్ట్ డే ఆయన శ్రీకృష్ణుడు ఏవాడు, సరే నేను మీ ఇంటికి రేపు కుండ పగలు కొట్టానని చెప్పి వాళ్ళ ఇంటికి వెళ్ళేవాడు కాదు. వాళ్ళందరూ పిలిచి అడిగేవాళ్ళు, ఏమైంది వాళ్ళ మా ఇంట్లో కుండ పగలు కొట్టడానికి రాలేదేంటి అని. సో అంత ప్రేమ అన్నమాట, అంత అమాయకత్వం, ఆయన లేకపోతే ఉండలేనటువంటి తత్వం. ఆ ప్రేమలో అమాయకత్వంలో ప్రతి ఒక్కరూ కూడా ఆనందంగా బతుకుతారు. అందుకే వాళ్ళ నాన్న వాళ్ళకి ఎక్కడైతే పెరిగాడో అక్కడ ఆయన తండ్రి పేరు నందుడు. నందుడు అంటే ఆనందం అన్నమాట, హ్యాపీగా ఉంటారు. శ్రీకృష్ణుడిని తలుచుకునే వాళ్ళకి గుండె లోపల భగవంతుడు నిండిపోతాడు. ఎప్పుడు చిన్నగానే ఉంటాడో శ్రీకృష్ణుడు ఉన్నాడు. చిన్న చిన్నగా ఉంటూ పెరుగుతూ చిన్న చిన్న పనులు చేస్తూ ఆయన ఏం చేశాడు? పరిణతి వచ్చినటువంటి వ్యక్తిగా, మెచ్యూర్డ్ వ్యక్తిగా. మనందరం కూడా అలాగే ఉండాలి. చిన్నప్పుడు బాగా అల్లరి చేయాలి, అన్ని విషయాలు నేర్చుకోవాలి. నేర్చుకున్న తర్వాత ఏం చేయాలి? పరిణతి సాధించాలి. పరిణతి సాధించడం అంటే ఏంటి? అందరినీ కూడా కాపాడతాడు ఆయన. ఊర్లో ఆయన మాటే వేదం. ఇంద్రుడిని పూజించవద్దు, ఈ రోజు నుంచి మనం గోవర్ధనగిరిని పూజిద్దామంటే అందరూ ఒప్పుకున్నారు. ఎవరు కూడా ఏమిటయ్యా నువ్వు ఈ మాట మాట్లాడుతున్నావు అని ఎవరు అనలేదు. అంటే ఏంటంటే ఆయన మాటకు అంత గౌరవం ఇచ్చారు. పిల్లలంతా కూడా ఏం నేర్చుకోవాలి అంటే మనం ఎంత అల్లరైతే చేస్తున్నామో ఆ అల్లరితో పాటుగా మనం ఎదగాలి, మెచ్యూరిటీ రావాలి, పరిణతి రావాలి. అంటే ఏంటి? మన లోపల ఉన్నటువంటి అల్లరి పోగొట్టుకోవాలి. ఇక రెండవది, శ్రీకృష్ణుడు ఏం నేర్పించాడు మనకు? తర్వాత మెల్లమెల్లగా ఆయన ఎదిగాడు, గురువుగా వెళ్ళాడు, ధర్మం వైపు ఉన్నాడు. అంటే ఎవరు కూడా తప్పు పనులు చేయకూడదు. ఇందాక అనుకున్నాం పిల్లలందరూ కూడా చక్కగా ఇక్కడ కూర్చున్నారు అని అనుకున్నాం కదా. బయట చూస్తే పిల్లలు ఎంత అల్లరి చిల్లరగా ఉంటారు. మీరు అందరూ ఇలా కూర్చోవడము, మీతో పాటుగా మీ తల్లిదండ్రులు రావడము అనేటటువంటిది చాలా సంతోషం కలిగించే విషయం ఇది.
శ్రీకృష్ణుడు ధర్మం ఎక్కడుంటే అక్కడే ఉంటాడు. ఎక్కడ ధర్మం ఉంటుందో అక్కడ శ్రీకృష్ణుడు ఉంటాడు. ఎక్కడ శ్రీకృష్ణుడు ఉంటాడో అక్కడ విజయం ఉంటుంది. కాబట్టి ధర్మం తప్ప మరి ఏది వెళ్ళద్దు, ఏ తప్పు పని కూడా చెయ్యము అని చెప్పి జీవితం లోపల గుర్తుంచుకోవాలి. శ్రీకృష్ణుడు గురువు. ఆయన మనకు గీత ఎన్నిసార్లు చెప్పాడు? గీత ఎన్నిసార్లు చెప్పాడు ఆయన? 4 సార్లు చెప్తాడు శ్రీకృష్ణుడు గీత. ముందుగా ఆయన కోసం ఎన్నో కోట్ల జన్మల నుంచి ఎదురు చూస్తున్న భక్తులందరి కోసం అని చెప్పేసి గోపికా గీతలు లేదా భ్రమర గీతలు అనే వాటి ద్వారా వారందరి లోపల భక్తి ఎవరెవరైతే కొన్ని కోట్ల జన్మల నుంచి ఎదురు చూస్తున్నారో వాళ్ళందరికీ ఒక్కసారిగా మోక్షం ఇచ్చేశాడు. మొదటి గీత. రెండవది మీ అందరికీ తెలిసిన శ్రీమద్ భగవద్గీత. అందులోపల అందరూ ఎవరి పనులు వారు చేస్తూ ఎవరి పనిని వదలకూడదు, ఆ పని చేస్తూ ఎలా ఎదగాలి. ఇప్పుడు ఇందాక కాన్సన్ట్రేషన్ మన లోపల లేదు, మనం పని చేస్తూ పక్క వాళ్ళతో మాట్లాడుతుంటాం, ఎవరు అక్కడ డోర్ దగ్గర వచ్చారు అటు చూస్తాం అందరం, దాన్ని మంకీస్ అంటారు. మంకీ టెక్నిక్ అనేది మంకీకి స్థిరత్వం ఉండదు, అవి పోగొట్టుకోవాలని చెప్పి శ్రీకృష్ణుడు 6వ అధ్యాయంలో ధ్యానం చెప్తాడు. 7వ అధ్యాయం నుంచి 12వ అధ్యాయం దాకా భక్తి గురించి చెప్తాడు. 13వ అధ్యాయం నుంచి మనిషి దేవుడిగా మారడం ఎలాగా అని చెప్పి నేర్పిస్తాడు. భగవద్గీత మీరు అందరూ చక్కగా పారాయణం చేస్తున్నారు కదా, దాని అర్థాన్ని కూడా మనం తెలుసుకోవాలి. మొదటి 6 చాప్టర్స్లో ఏం చెప్తారంటే నువ్వు పని చేయక తప్పదు. 7వ చాప్టర్ నుంచి నువ్వు దేవుడి వైపు కనుక మనసు పెడితే పని చేయడం సులభం అవుతుంది. 13వ చాప్టర్ నుంచి నిన్ను నువ్వు తెలుసుకొని నువ్వే దేవుడిగా మారిపోవచ్చు. ఎందుకంటే మీరందరూ నా అంశం, మమైవాంశో జీవలోకే జీవభూత సనాతన మనషష్టానింద్రియాన్ని ప్రకృతి స్థాని కర్షతి. మీరంతా నా అంశనే, కానీ తెలియక ప్రకృతి శక్తుల ద్వారా ఆకర్షింపబడ్డారు. అంటే అందరూ దేవుడు అంశనే, ప్రతి ఒక్కరిలో దేవుడు ఉన్నాడు. దేవుడు లేకపోతే ఈ చెయ్యి ఇలా లేవదు, ఈ కళ్ళు ఇలా చూడవు, ఈ చెవులు ఇలా వినవు, చైతన్యం లేకపోతే ఈ శరీరానికి శక్తి లేదు, పడిపోతుంది పక్కకి. సో శ్రీకృష్ణ భగవానుడు ఇటువంటి చక్కటి సందేశం ఇచ్చాడు. తర్వాత యుద్ధం అయిపోయింది. యుద్ధం అయిపోయిన తర్వాత అర్జునుడు ఒక 30 ఏళ్ళ తర్వాత అడిగాడు అనమాట, బావా బావా ఇందాక మంకీ టెక్నిక్ అనుకున్నాం కదా, మంకీ అని అనుకున్నాం కదా, ఎవరైనా వస్తే డిస్టర్బ్ అవ్వకుండా ఉండాలి అని ఇందాక అనుకున్నాం కదా, ఎవరైనా రూమ్లోంచి రాగానే డిస్టర్బ్ అవ్వకుండా ఉండాలని శ్రీకృష్ణ భగవానుడు అదే చెప్పాడు అనమాట. అటువైపు మనసు వెళ్ళొద్దు అని చెప్పి శ్రీకృష్ణ భగవానుడు చెప్పాడు. దాన్ని మనం ఇప్పుడు అందరం కూడా ప్రాక్టికల్గా చూసాం. ఇక మూడవది ఏంటంటే అర్జునుడు యుద్ధం అయిపోయిన తర్వాత ఇంకోసారి అడుగుతాడు, బాబా అప్పుడు యుద్ధంలో నువ్వు చెప్పింది బాగా టెన్షన్లో విన్నాను, మళ్ళీ ఒకసారి భగవద్గీత చెప్పు అని. అంటే ఇప్పుడు నీకు ఓపిక ఉంది కానీ నాకు ఓపిక లేదు అంత చెప్పేది, నేను ఇప్పుడు నీకు కావాల్సిన విషయాలు చెప్తాను అని చెప్పేసి ఇవాళ మీరు రాజయోగం అని ధ్యానం అని చాలా చోట్ల నేర్చుకుంటున్నారు కదా, దానికి సంబంధించినటువంటి ఉత్తర గీత అని అది నేర్పిస్తాడు. మొత్తం మెడిటేషన్ ఎట్లా చేయాలి, ఫోకస్ ఎట్లా ఉండాలి, ప్రతి చిన్నదానికి మనము శక్తిని కోల్పోతూ ఉంటాం, ఆ శక్తిని కోల్పోకుండా ఉండాలి అని చెప్పి నేర్పించాడు.
చివరిగా అవతారం చాలించేటప్పుడు ఆయన భక్తుడు ఒక ఆయన ఆయన దగ్గరికి వస్తాడు. అందరికీ అన్ని గీతలు చెప్తున్నాం, మరి మాలాంటి వాళ్ళకి ఏం చెప్పవా? సామాన్యులం మేము, మాకేం తెలియదు, వేదాలు పురాణాలు ఇవన్నీ తెలియవు అంటే అప్పుడు ఆయన కోసమే ఉద్ధవ గీత అని. ఉద్ధవుడు అంటే ఆయన చుట్టమవుతాడు, ఆయన భక్తుడు కూడా ఆయన కోసం. సో శ్రీకృష్ణుడు ఎన్నిసార్లు భగవద్గీత చెప్పాడు? 4 సార్లు అని గుర్తుంచుకోండి. దీన్ని గీతా చతుష్పదం అంటారు. 4 పాదాలు. ధర్మం ఎన్ని పాదాలు? ఎన్ని యుగాలు మనకు? శ్రీకృష్ణుడు మనకు ఎంత దగ్గరవాడో తెలుసా? రాముడు సుమారుగా 2000 కోట్ల సంవత్సరాల కిందటివాడు, శ్రీకృష్ణుడు 5127 సంవత్సరాల కిందటివాడు. ఎంత పాపులర్! ఇప్పుడు మనం ఉన్న కల్పం పేరు 28వ కల్పం. రాముడు 24వ కల్పంలో త్రేతాయుగం, ఈయన 28వ కల్పం లోపల నిన్నగాక మొన్న ద్వాపర యుగం. కాబట్టి శ్రీకృష్ణుడు మనకు దగ్గరవాడు. అందుకోసమే మనం ఏం చేస్తాము? ఆయన కథలు గుర్తిస్తాము, ఆయన లీలలను గుర్తిస్తాము. మీరందరూ ఎంత ముచ్చటగా ఎంత చక్కటి ధారణ వేసుకుని వచ్చారు అందరూ కూడా. అందరిలో చిన్ని కృష్ణుడు ఉన్నాడు, అందరిలో అల్లరి పిల్లవాడు ఉన్నాడు, అందరి లోపల పరిణతి చెందినటువంటి శ్రీకృష్ణుడు రావాలి రేపు. అందరి లోపల పరిణతి రావాలి, చిన్నపిల్లలకే కాదు పెద్దవాళ్ళలో కూడా పరిణతి రావాలి. భగవంతుడు మాకు తెలియ ఒక్కొక్కరికి ఒక్కొక్క రకమైనటువంటి జ్ఞానం ఇచ్చాడు శ్రీకృష్ణ పరమాత్ముడు. 4 సార్లు గీత చెప్పి మీ గీత మారుస్తాను అని చెప్పేసి చెప్పాడు. కానీ మనం ఏం చేస్తున్నాము? మనం అనవసరమైన విషయాలలో చేతులు పెట్టి, ఆయన సిరివెన్నెల సీతారామశాస్త్రి అన్నాడు కదా, రామబాణం ఆపిందా రావణ కాష్టం, కృష్ణ గీత ఆపిందా నిత్య కురుక్షేత్రం అని. మనం అలా చేస్తున్నాం. ఎందుకంటే భగవంతుడు చెప్పిన సందేశాన్ని మనం అందుకోకపోవడమే తప్పు. కాబట్టి ఆ సందేశాన్ని ఈ సమయంలో ఈ రోజు నాడు అందరూ చక్కటి అవతారాలు ధరించారు, అందరికీ కూడా చక్కటి మనస్సు ఉంది, భగవంతుడిని అర్థం చేసుకునే గుణం ఉంది, భగవంతుడి గురించి కొత్త విషయాలు తెలుసుకున్నారు. శ్రీకృష్ణుడు పూర్ణ అవతారము, ఏదో రెండు అంశాలు చేసి వెళ్ళలేదు ఆయన. పూర్తిగా చిన్నప్పటి నుంచి చనిపోయే తన అవతారం చాలించే వరకు ఎన్ని మహాత్యాలు చేశాడు. భూమి మీద ఉన్న పాప భారం మొత్తం తీసేశాడు. మొట్టమొదటి శ్రీకృష్ణ అవతారం ముందే వచ్చి చెప్తారు, ఏం చేయాలి, భూమి మీద చాలా భారం ఉంది, ఏం చేయాలి అంటే, ఏం పర్వాలేదు నేను వస్తాను, నాతో పాటు కొంతమంది దేవతల్ని కొంతమంది రాక్షసుల్ని తీసుకొని వస్తాను, మాలో మేము కొట్టుకుంటాం, మిగతా వాళ్ళందరినీ లేపేస్తాం. ఇది జరిగింది. అందువల్ల భూమి మీద పాపం మొత్తం తీసి మనకు ప్రశాంతమైనటువంటి కలియుగం అందించారు. కేవలం 5000 సంవత్సరాలే అయింది, ఇంకా 4 లక్షల సంవత్సరాలు ఉంది కలియుగం. కాబట్టి మన లోపల మంచితనం ఉన్నంత వరకు మన లోపల భగవంతుడు ఉంటాడు. ఏ హృదయం అయితే పవిత్రంగా ఉంటుందో, చిన్నపిల్లలలో ఉన్నట్టుగా పవిత్రంగా, అలా పవిత్రంగా ఉంచుకుందాం, భగవంతుని మనలోకి స్వీకరిద్దాం. శ్రీకృష్ణ అంటే కర్షణ, ఆకర్షణ. ఆ భగవంతుడిలాగా మనం అందరం కూడా ఆకర్షించబడదాం. మనమందరము జైళ్ళల్లో ఉన్నాం. జైళ్ళల్లోంచి శ్రీకృష్ణుడు ఎలా అయితే బయటికి వచ్చాడో మనం కూడా అలా జైల్లోంచి బయటకు వద్దాం. ప్రశాంతంగా ఆనందంగా జీవితాన్ని గడపాలి. ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి సేవా సమితికి, శ్రద్ధగా విన్నటువంటి మీ అందరికీ, మధ్యలో ఎన్ని డిస్టర్బెన్సెస్ వచ్చినా కూడా శ్రద్ధగా విన్న మీ అందరికీ భగవంతుడు తప్పక మంచి చేస్తాడని ఆశిస్తూ మీ అందరికీ మరోసారి కృతజ్ఞతలు చెప్పుకుంటూ జై శ్రీకృష్ణ, జై హింద్.
నారాయణ.